మోటార్ మీదే పది.
నువ్వు మీరు చెప్తావు కదా.
మోటార్ మీది.
ఎంసీబీ.
సార్.
హలో సార్, నమస్తే సార్. పల్లె రఘునాథ్ రెడ్డి గారు సార్, మీకు నమస్తే. సింధూరెడ్డి, మాకు నీళ్లు కా- కొన్ని ఇబ్బంది కలిగిన దానికి మా ఎంపీ సీటు సర్పంచ్ గారు మాకు మోటార్ ప్రాబ్లం ఉంది, ఇబ్బంది కలుగుతా ఉండే. మాకు వెంటనే నీళ్లు నిన్న ఇచ్చిన స్పందనానికి ఈరోజు మాకు వెంటనే నీళ్లు స్పందన చేసినారు సార్. ధన్యవాదాలు సార్ మీకు. ఎమ్మెల్యే మేడం, సింధూరెడ్డి మేడం, ధన్యవాదాలు.
మోటార్ మీదే పది.
నువ్వు మీరు చెప్తావు కదా.
మోటార్ మీది.
ఎంసీబీ.
సార్, నీళ్ళు దండిగా వచ్చినాయి.
పొరపాటు ఆడ జరిగిందంటే మెష్ వేసినలా మెష్ వేసినలా మెష్ వేయకుండా పోతే ఏమైతుందంటే బ్లాక్ అయిపోతాయి ఇంప్లర్లు.
మెస్ చేయకుండా ఇంట్లో పెట్టుకునేవా? మెస్ నీ చేతికి ఇచ్చిన మెస్ ఇంట్లో పెట్టుకునేవా? నీ చేతికి ఇచ్చిన మెస్ నువ్వు ఇంట్లో పెట్టుకొని మా మీద తప్పు చెప్తున్నావు.
బ్లాక్ ఇంప్లర్లు బ్లాక్ అయిపోతే నీళ్లు పెరిగేదానికి వీలు కాదు, మోటార్ ఏం పోతుంది, నీళ్ళు రావు.
వచ్చినప్పుడు ఒక గంట నీళ్ళు, రెండు గంటలు బాగా నీళ్ళు. ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అట్లే వచ్చినాయి నీళ్ళు. మళ్ళీ మెస్ చేయకుండా వేలకు పోయినాయి.
పంపు ఇప్పించింది కదా ఇప్పుడు అంతా ఇప్పించి మళ్ళీ దాన్ని క్లీన్ చేపించి మళ్ళీ
ఇంకన్నీ పగిలిపోయినాయి.
చేయకుండా పోతే ఏమైతుందంటే బ్లాక్ అయిపోతాయి ఇంప్లర్లు.
నీ చేతికి ఇచ్చిన మెస్ నువ్వు ఇంట్లో పెట్టుకొని మా మీద తప్పు చెప్తున్నావు.
బ్లాక్ ఇంప్లర్లు బ్లాక్ అయిపోతే నీళ్లు పెరగడానికి వీలు కాదు, మోటార్ ఏం పోతుంది, నీళ్ళు రావు.
వచ్చినప్పుడు ఒక గంట నీళ్ళు, రెండు గంటలు బాగా నీళ్ళు. ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అట్లే వచ్చినాయి నీళ్ళు. మళ్ళీ మెస్ చేయకుండా వేలకు పోయినాయి.
పంపు ఇప్పించింది కదా ఇప్పుడు అంతా ఇప్పించి మళ్ళీ దాన్ని క్లీన్ చేపించి మళ్ళీ.
ఇంకన్నీ పగిలిపోయినాయి. మోటార్ మొన్న సేమ్ అదే ఇప్పుడు ఎట్లా అట్లే.
ఆ, పంచాయత్ సెక్రటరీ సారు పల్లె సింధూర రెడ్డి మేడం గారు, డాక్టర్ పల్లె రమేష్ సార్ గారు, అలాగే సర్పంచ్ శంకరెడ్డి గారు, ఎంపీసీటీ సీమా గారు ఆ, మోటార్ రిపేర్ చేయడం వల్ల ఆ, నీళ్ళతో కొరత లేకుండా ఉంది. పంచాయత్ ఎస్ఎంఎస్ రిపోర్టర్ గారికి గత కాలంలో రెండు నెలలుగా బోరు మోటార్ రిపేర్ చేయడం వల్ల అధికారులకు స్పందించి ఏ, పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, ఎంపీసీటీ గారికి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి, ఆ, అలాగే పల్లె సింధూర రెడ్డి మేడం గారికి, ఎంపీసీ పంచాయత్ సెక్రటరీ శ్రీకాంత్ సార్ గారికి అధికారులు స్పందించి మోటార్ రిపేర్ చేయడం వల్ల గ్రామ ప్రజలు నీళ్లు కొరత లేకుండా తీర్చినారు.
మాజీ మంత్రి
రిపేర్ ఉండడం వల్ల అధికారులు స్పందించి పల్లె రణ- పల్లె సింధూర రెడ్డి మేడం గారు, పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు, పంచాయత్ సెక్రటరీ శ్రీకాంత్ సార్ గారు, సర్పంచ్ సంగిరెడ్డి గారు, ఎంపీ శ్రీనివాసులు అందరూ ఆ, కలిసి రి- మోటార్ రిపేర్ చేయడం వల్ల గ్రామ ప్రజలకు నీళ్లు కొరత లేకుండా ఉంది.
సంధించి.
అలాగే శ్రీకాంత్ సార్కు ధన్యవాదాలు. ఎస్ఎంఎస్.
సెవెన్.
ఇక్కడ పంచాయతీ కార్యదర్శి అండి. గత వారం కింద ఇక్కడ గ్రామంలో వాటర్ సమస్య ఉందని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించి మెకానిక్ గారిని పంపించి మోటార్ని బయట తీయించడం జరిగింది. మెకానిక్ గారు కొంచెం నిర్లక్ష్యంతో వ్యవహరించడం వల్ల కొంచెం వాటర్ గ్రామం ముందు వాటర్ సమస్య ఏర్పడడం జరిగింది. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించడం జరిగింది.
నిన్న వార్తా కథనాలు చూసిన తర్వాత ఇంకా వాళ్ళ ఇబ్బంది.
నిన్న.